దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి కరుణా సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరు అధ్యాయం ఐదవ వచనం. ప్రియా కల్వరి కరుణామూర్తగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నత నామంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి సంపూర్ణమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో, మీ కుటుంబంలో జరిగించాలని, మీకు జయము విజయము ఆదరణ సంరక్షణ ఆ దేవాదేవుడు అనుగ్రహించాలని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థనా అవసరత ఉంటే మీరు తప్పక వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియపరచండి. మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు యొక్క పాద సన్నిధిలో ప్రార్థిస్తాను. ప్రభు మీకు తోడైండును గాక. కన్నీటితో విత్తండి దేవుని బిడ్డలారా, మీ కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. సమస్య ఏదైనా సరే ప్రార్థించినప్పుడు ప్రతిఫలం మనం పొందగలదు. మన దేవుడు మన ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చి మనకి జయమనుగ్రహించి విజయము గల విజయప్రదాత, జీవప్రదాత, సమాధానకర్తకు దేవుడు. దేవుని యొక్క బలిపీఠం దగ్గర పిచ్చుకలకు నివాసం ఉంది దేవుని బిడ్డలారా. అంటే ఎవరైతే తను తాను తగ్గించుకున్నారో దేవాదేవుడు వారి పక్షా నుండి కార్యం చేయగల గొప్ప దేవుడు. కన్నీళ్లు విడిచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసుదరని జీవముగల దేవుని యొక్క వాక్యం మనకి తేట తెల్లంగా తెలియపరుస్తుంది. విత్తు విత్తనములలో కన్నీళ్లను కలిపి విత్తుచూ ఉండగా కోత సంతోషముతో ఉంటాం దేవుని బిడ్డలారా. మనము సువార్త విత్తనములు విత్తుచున్నాం. సేవ కొరకు ప్రియులారా మనము కానుకలు విత్తగా విత్తుచూ ఉన్నాం ప్రియులారా. నిత్యత్వము కొరకు క్రీస్తునందు మృతులు విత్తుచూ ఉన్నారు. కన్నీటితో విత్తబడు ప్రతీదీ నిశ్చయముగా గొప్ప పంట దయచేయనని నేను జీవముగల దేవదేవుని పేరట మీకు తెలియపరుస్తున్నాను దేవుని బిడ్డలారా. దేవుని దగ్గర మనం ఏది విత్తినా సంపూర్ణమైన బహుమానాలు మనం పొందుతాం. విజయవంతమైనటువంటి కార్యాభివృద్ధిని ప్రభు మన జీవితంలో జరిగించగల జగత్రక్షకుడు ఆయన. సంపూర్ణమైన బహుమానాలు ఇచ్చి సమానార్థమైన ఉన్నతమైన కార్యాలు జరిగించగల విశ్వ విజయప్రదాత ఆయన. నిత్యత్వము కొరకు క్రీస్తునందు మృతులను విత్తుచూ ఉన్నాము. కన్నీటితో విత్తబడు ప్రతీదీ నిశ్చయముగా గొప్ప పంటను దయచేస్తుంది. విత్తనములను మోసుకొని వెళ్ళు రైతు మహిమగల నిరీక్షణతో వెలుచూ ఉన్నాడు.
తాను నాటుచున్న విత్తనములు కొన్ని దినములలో మొలకెత్తును, తాను ఆశించు ప్రతిఫలము దయచేయును, ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలించునని ఆశతోనే ఎదురుచూచుచూ ఉన్నాడు. నేడు దేవుని బిడ్డలారా, మనం కూడా ఫలించగలమని ఆశతో జీవముగల దేవుడి తట్టు ఎదురు చూడండి. ఆయన తప్పక మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. ఆ ప్రకారమే సేవలో విత్తువారును కన్నీటితో ప్రార్థించుచు ముందుకు సాగాలి. సేవకు ఇచ్చినప్పుడు త్యాగపూరితముగా, మనస్ఫూర్తిగా, ప్రార్థనాపూర్వకంగా దేవుడికి ఇవ్వాలి. ప్రభు సేవ కొరకు తన యొద్ద నుండి రెండు కాసులను ఆ పేద విధవరాలు ఇచ్చివేశాను. ప్రభు ఆమెను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో లిఖించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన విత్తింది మనసారా విత్తితే దేవుడు సంపూర్ణమైన బహుమానాలు మనకి ఇవ్వగల దేవుడు. ఆనాడు చనిపోయిన లాజరు ఎడబాటు వలన కన్నీరు కార్చిన క్రీస్తు లాజరును లేపెను. ఆనాడు ఆయన గెత్సెమనే తోటలో కార్చిన కన్నీటి ప్రభావం వల్లనే నేడు లక్షలాది ప్రార్థనా వీరులు బయలుదేరి ఉన్నారు. ఆయన శరీరధారి ఉన్న దినములో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థించినని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. యేసు కన్నీళ్లు విడిచాడు మీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు. కన్నీటి మార్గంలో నడిచిన మన ప్రభు మన కన్నీటిని చూసి కనికరింపకుండా ఉండునా? మన వేదనలు చూసి చూడక ఉండువాడు కాదు. నిశ్చయముగా ఆయన మన కన్నీటిని తుడిచి మన ప్రార్థనకు జవాబివ్వగల సర్వప్రియ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆనాడు హాగారు కన్నీటిని చూచినవాడు, హిజ్కియా రాజు కన్నీటిని చూసిన మహాదేవుడు నేడు నీ కన్నీటిని, నా కన్నీటిని, మన కన్నీటి ప్రార్థన చూసి, మన కన్నీరుని చూసి ప్రత్యుత్తరం దయచేయగల జగత్రక్షకుడు ఆమేనని వాడు సత్యాసాక్షి. నిన్ను ఆయన తోసిపుచ్చడు దేవుని బిడ్డ, నీకు ఆయన సంపూర్ణమైన విజయం ఇస్తున్నాడు. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, ఆయన వారి దేవుడై ఉన్నాడు. దేవుడు వారి కన్నుల ప్రతి బాష్ప బిందులు తుడిచివేయనని ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మనకు నాలుగో వచనం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, మీకు సంపూర్ణమైన విజయము, జయము, ఆనంద, ఆదరణ మన ప్రభు మీకు ఇవ్వగల దేవుడు. ఇప్పుడే మీ హృదయాలెత్తి, మీ ఆలోచనలు ఎత్తి, మీ రెండు చేతులు ఆయన తట్టెత్తి ఆయన యొక్క సర్వోన్నతమైన కార్యాభివృద్ధిని పొందటానికి ప్రార్థించండి. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ కరుణామూర్తి నీకు స్తోత్రాలు, కరుణామయుడా నీకు స్తోత్రాలు, దయాదాక్షిణ్యపరుడా నీకు స్తోత్రాలు. ఉదయకాలాన్ని దీవెనలు మీ బిడ్డలైన మాకు ఇవ్వండి నైనా. మా కన్నీటిని నాట్యంగా మార్చగల దేవుడు, మా కన్నీటి ప్రార్థనా విన్నపాలు మీరు ఆలకించండి.
నా తండ్రి, మా మనవిలు మీరు విని మీకు సంపూర్ణమైన మీరు సంపూర్ణమైన బహుమానాలు ఇవ్వగల దేవుడు. నా తండ్రి, మా కన్నీరుని నాట్యంగా మార్చగల దేవుడు నీవే. మాకు ఆనంద సంతోషాలు ఇవ్వగల గొప్ప దేవుడు నీవే. మాకు జయ విజయం ఇవ్వగల గొప్ప దేవుడు నీవే. కరుణా సంపన్నుడా, మీ కృప, మీ కాపుదల, మీ కనికరం మీ బిడ్డలైన మాకు దయచేయండి. ఉదయకాల ఈ ప్రార్థన ద్వారా బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డకి మీ దీవెనలు దయచేసి జయ విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ అనుగ్రహించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను కల్వరి నాయకుడా. యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను కల్వరి విమోచకుడా. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.